శుభమస్తు. శ్రీరామజయం. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం. ఇది కాలభైరవాష్టకంలో మొదటి శ్లోకం. కాలభైరవుడు కాశీక్షేత్రంలో ఉన్నటువంటి క్షేత్రాధిపతి, పంచముఖుడు. కాలభైరవ దర్శనం అనంతరమే కాశీ విశ్వనాథ దర్శనం చేసుకోవాలి. అనేకులు కాశీక్షేత్రం వెళ్ళే సమయంలో ఈనాటి కాలంలో యాత్ర సులభతరం కనుక నేరుగా కాశీక్షేత్రం చేరుకొని అలాగే సరాసరిన గంగానదీ తీరం కూడా చేరి స్నానాదికాదులు చేసుకుని అటు నుంచి అటే కాశీ విశ్వనాథ దర్శనం, ఆ వెనుక విశాలాక్షి, విశాలాక్షి అనంతరం అన్నపూర్ణాదేవి, ఇలా దర్శనం చేసుకుని వచ్చేస్తూ ఉన్నారు. కాశీ దర్శనం ఇలా కాదు. కాలభైరవాష్టమి ఈనాటి ప్రత్యేకం. మార్గశీర్ష మాసంలో ప్రత్యేకమైనటువంటి తిథి, కృష్ణపక్షానికి సంబంధించి అష్టమి తిథి. ఈ అష్టమికే కాలాష్టమి, కాలభైరవాష్టమి అని పేరు. ఈ రోజున కాశీక్షేత్రాన్ని సందర్శించుకోవాలి. వీలు కుదరని ఎడల మన వీధులలో ఉండేటటువంటి గ్రామసింహం అన్న పేరిట మనం పిలిచేటటువంటి జాగిలములకు రొట్టెలను ఆహారంగా అందించాలి. బ్రెడ్ ముక్కలు ఆహారంగా అందించినా కూడా పుణ్యమే లభిస్తుంది. జ్యేష్ఠ కార్తె సందర్భంగా ఆ జాగిలములలో జంతుజాలములో పండ్ల గిట్టలకు సంబంధించిన కొంత దురద పెరుగుతుంది. మన దేహంలో కూడా అకారణంగా లోన కదిలిన ఆ హార్మోన్ల వ్యవస్థల అసమతౌల్యత కారణంగా దురద పెరగడం, దేహంలో ఉన్న వేడి బయటికి రావడం ద్వారా తెల్లని చారికలు గీతలు ఏర్పడడం, దేహమంతా కూడా ఇబ్బందికరంగా బిగుసుకుపోయినట్లుగా ఉండడంతో తైలంతో మర్దన చేసుకుంటూ ఉంటాం, దైవధ్యానం చేసుకుంటూ ఉంటాం. మానవులం కాబట్టి ఇది సులభం. అలాగే జంతుజాలమునకు ఆహారాన్ని అందించవలసిన బాధ్యత కూడా ఈ ఋతువుకు సంబంధించి, హిమవంత ఋతువుకు సంబంధించి మన మీదే ఉంటుంది. ఈ ధర్మాన్ని తెలిసిన సనాతన సంప్రదాయం జగద్గురువులు ఆదిశంకరులు అందించిన కాలభైరవాష్టకంతో ముడిపెడుతూ జాగిలములకు ఆహారాన్ని అందించాలి అనే నియమాన్ని మనకు తెలియజేసింది. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఇవి 8 శ్లోకాలు. కాశీనగరానికి ఎప్పుడు మనం వెళ్ళినా కూడా గంగలో స్నానం చేసిన అనంతరం ముందుగా కాలభైరవ దర్శనం చెయ్యాలి. అనంతరం డుంఠి గణపతి, సాక్షి గణపతి దర్శనం చేసుకోవాలి. ఆ తదుపరి మాత్రమే విశ్వనాథ దర్శనం, విశాలాక్షి దర్శనం, ఆనక అన్నపూర్ణాదేవి దర్శనం. ఇలా ఒక క్రమ పద్ధతిలో మనం దర్శనం చేసుకున్నట్లయితే పరమేశ్వరుడు విశ్వనాథుడు మనకు మోక్షాన్ని అనుగ్రహిస్తాడు అని శివపురాణం తెలియజేస్తుంది. మోక్షం అంటే బంధనాల నుంచి విముక్తి, ఆలోచనల నుంచి విముక్తి. మన ఆలోచనలన్నీ ఇల్లు, పిల్లలు, ధనము, అధికారము, పదవి, ఉద్యోగము, భౌతికమైన విషయాలలో బంధింపబడి నిరంతరం మనకు అనేక దుఃఖాలను కలిగిస్తూ ఉంటాయి. ఆలోచనలు పెంచేవే దుఃఖాలు. ఈ ఆలోచనలు పరమేశ్వర సంబంధితమైనప్పుడు సుఖాలు అంటే ఆనందాలు లభిస్తాయి. మనం ఆనందాన్ని పెంచుకోవడం అంటే ఒకటే మార్గం, పరమేశ్వర స్మరణ చేయడం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివనామ స్మరణ ఎంత చేస్తే అంత పుణ్యం లభిస్తుంది, అంత ఆనందకరంగా మన జీవితాన్ని మార్చుకోగలుగుతాం. ధనం, ధాన్యం వీటిని రాకపోకల విషయాలలో మనం నిమిత్త మాత్రం. పరమేశ్వరుడు మనకు ఎంత యోగ్యత ఉన్నదో అంత తప్పకుండా ఇస్తాడు. ఆ పరమేశ్వరుని పైన నమ్మకం ఉంటే ప్రతి క్షణం కూడా ఆనందదాయకమే. కాలభైరవాష్టమి కనుక తెలుసుకున్నాం కాబట్టి గ్రామసింహములకు, జాగిలములకు, శునకములకు ఆహార పదార్థాలను అందిద్దాం. జీవజాలానికి మంచినీరు, ఆహారం అందించే విధంగా ఏర్పాట్లు చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.